Hi friends, welcome back to our YouTube channel. Telangana government నుంచి ఒక జీవో ఇచ్చారు. ఈ జీవోలో ఏముందంటే జనరల్ హాలిడేస్, ఆప్షనల్ హాలిడేస్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఉన్నాయనేది క్లియర్గా ఒక జీవో రూపంలో ఇవ్వడం జరిగింది. జీవో మొత్తం మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తే అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడైతే దీనికి సంబంధించిన వివరణ అయితే చూద్దాం. నెల వైజ్గా జనవరిలో ఎన్ని రోజులు ఉన్నాయి, ఫిబ్రవరిలో ఆ విధంగా మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక్కడ జనరల్ హాలిడేస్ చూడండి, రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి జనరల్ హాలిడేస్ జనవరిలో మూడు ఉన్నాయి. భోగి పద్నాలుగో తారీఖు జనవరి, సంక్రాంతి పదిహేనవ తారీఖు జనవరి, రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు. ఈ మూడు జనవరికి సంబంధించి. ఫిబ్రవరిలో ఒకరోజు మాత్రమే ఉంది, మహాశివరాత్రి fifteen two two thousand twenty six Sunday. Holi మార్చిలో దాదాపు మనకు ఒక ఐదు రోజులు ఉన్నాయి. హోలీ మార్చి మూడు తారీఖు, ఉగాది మార్చి పంతొమ్మిది తారీఖు, రంజాన్ మార్చి ఇరవై ఒకటికి, following day of the Ramzan ఇరవై రెండు మార్చు, శ్రీరామనవమి మార్చి ఇరవై ఏడు. ఏప్రిల్లో మూడు రోజులు ఉన్నది. గుడ్ ఫ్రైడే ఏప్రిల్ మూడు, బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఏప్రిల్ ఐదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బర్త్డే ఏప్రిల్ పద్నాలుగు, బక్రీద్ ఆ, ఏప్రిల్ వరకు అది. మేలో ఒక బక్రీద్ మాత్రమే ఉంది, ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై ఆరు. తర్వాత ఆరవ నెలలో తీసుకుంటే తర్వాత మొహరం, టెన్త్ మొహరం ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఆరు. ఇక ఆగస్టులో మనకు మూడు రోజులు సెలవు ఉంటుంది. బోనాలకు సంబంధించి పది తారీఖు, ఇండిపెండెన్స్ డే పదిహేను తారీఖు, ఈద్ మిలాదు నబీ ఇరవై ఆరు తారీఖు. తొమ్మిదవ నెలలో రెండు రోజులు మాత్రమే సెలవు ఉంటుంది. ఒకటి శ్రీకృష్ణాష్టమి నాలుగో తారీఖు, వినాయక చవితి పద్నాలుగో తారీఖు. తర్వాత పదవ నెలలో మనకు నాలుగు రోజులు సెలవు ఉంటుంది. మహాత్మా గాంధీ జయంతి రెండు తారీఖు, సద్దుల బతుకమ్మ పద్దెనిమిది తారీఖు, విజయదశమి ఇరవై తారీఖు, ఫాలోయింగ్ డే ఆఫ్ విజయదశమి ఇరవై ఒకటో తారీఖు. తర్వాత నవంబర్లో రెండు రోజులు ఉంటుంది. దీపావళి ఎనిమిది తారీఖు, కార్తీక పౌర్ణమి గురునానక్ జయంతి ఇరవై నాలుగు నవంబర్ త- రోజు. తర్వాత డిసెంబర్లో రెండు రోజులు సెలవు ఉంటుంది. క్రిస్మస్కు ఇరవై ఐదవ తారీఖు, ఫాలోయింగ్ డే ఆఫ్ క్రిస్మస్, దాన్ని బాక్సింగ్ డే కూడా ఉంటుంది, ఇరవై ఆరవ తారీఖు. ఈ విధంగా జనరల్ హాలిడేస్కు సంబంధించి ఇరవై ఏడు హాలిడేస్ ఉన్నాయి. ఇక ఆప్షనల్ హాలిడేస్ రెండు వేల ఇరవై ఆరులో అనెక్జర్ టూ రూపంలో ఇచ్చారు. జనవరికి సంబంధించి ఐదు రోజులు ఉన్నాయి. ఒకటి న్యూ ఇయర్ డే ఒకటో తారీఖు, బర్త్డే ఆఫ్ హజ్రత్ అలీ మూడో తారీఖు, కనుమ పదహారో తారీఖు, షబ్బే మిరాజ్ పదిహేడో తారీఖు, శ్రీ పంచమి ఇరవై మూడో తారీఖు. తర్వాత ఫిబ్రవరిలో ఒక్కరోజు మాత్రమే ఉంది, షబ్బే బరాత్ నాలుగో తారీఖు. తర్వాత మార్చిలో దాదాపు నాలుగు రోజులు ఉన్నది. ఆ తర్వాత సహదాజ్ హజ్ అలీ పదవ తారీఖు, జుమాతుల్ వదా పదమూడో తారీఖు, షబ్బే ఖాదర్ పదిహేడో తారీఖు, మహావీర్ జయంతి ముప్పై ఒకటో తారీఖు.
మనకు ఏప్రిల్లో రెండు రోజులు ఉన్నాయి. తమిళ్ న్యూ ఇయర్ డే పద్నాలుగో తారీఖు, బసవ జయంతి ఇరవయో తారీఖు. తర్వాత మేలో మనకు ఒక్కరోజు మాత్రమే ఉంది, బుద్ధ పౌర్ణిమ ఒకటో తారీఖు. ఆరవ నెలలో మనకు రెండు రోజులు ఆప్షనల్ హాలిడేస్ ఉన్నాయి. ఈదీ గబి గదీర్ నాలుగో తారీఖు ఉంటుంది. నైన్త్ మొహారం ఇరవై ఐదవ తారీఖు. ఏడవ నెలలో ఒకరోజు మాత్రమే ఉంది, రథయాత్ర పదహారో తారీఖు ఉంటుంది. తర్వాత ఆగస్టులో మనకు నాలుగు రోజులు ఆప్షనల్ హాలిడేస్ ఉన్నాయి. అర్బాయిన్ నాలుగో తారీఖు ఉంటుంది. పర్సీ న్యూ ఇయర్ డే పదిహేనవ తారీఖు ఉంటుంది. వరలక్ష్మి వ్రతం ఇరవై ఒకటో తారీఖు ఉంటుంది. శ్రావణ పూర్ణిమ, రాఖీ పూర్ణిమ అంటారు, ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుంది. సెప్టెంబర్ అంటే తొమ్మిదవ నెలలో ఒక్కటే రోజు ఉంది, యాజ్ దహూమ్ షరీఫ్ ఇరవై మూడో తారీఖు ఉంటుంది. తర్వాత పదవ నెలలో రెండు రోజులు ఉన్నది, మొహర్నవమి పంతొమ్మిదో తారీఖు ఉంటుంది. బర్త్ ఆఫ్ హజరత్ సయ్యద్ మహమ్మద్, ఈ విధంగా ఈ పండుగ ఇరవై ఆరో తారీఖు రోజు ఉంటుంది. నవంబర్లో ఒక్కరోజు మాత్రమే ఆప్షనల్, నరక చతుర్థి ఎనిమిదవ తారీఖు ఉంటుంది. తర్వాత డిసెంబర్లో రెండు రోజులు ఆప్షనల్ హాలిడేస్, ఇరవై నాలుగో తారీఖు క్రిస్మస్ ఈవ్ ఉంటుంది. ఇరవై ఆరవ తారీఖు రోజు బర్త్డే ఆఫ్ హజరత్ అలీ. ఈ విధంగా ఇరవై ఆరు ఆప్షనల్ హాలిడేస్, ఇరవై ఏడు ఏమో జనరల్ హాలిడేస్, ఇరవై ఆరు ఏమో ఆప్షనల్ హాలిడేస్ ఇవ్వడం జరిగింది. ఈ పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you very much.